దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరు కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారని ఆశపడుతున్నాను. మీ అందరి కొరకు నిరంతరము నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటా ఉన్నా. అయితే ఒక 3 డేస్ నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి న్యూస్ ఛానల్స్లో కావచ్చు, సోషల్ యాప్స్లో కావచ్చు, లేకపోతే వార్తాపత్రికల్లో కావచ్చు, లేకపోతే ఏ చోట చూసినా సరే ఒకటే వార్త, ఒకటే వార్త ఏంటి అని అంటే, అమెరికన్ ప్రెసిడెన్సీకి పోటీ చేస్తున్నటువంటి డొనాల్డ్ ట్రంప్ గారి మీద హత్యాయత్నం అనేటువంటి జరిగింది, చాలా దగ్గర నుంచి ఆ బుల్లెట్ని తప్పించుకున్నారు అనేటువంటి విషయాన్ని చాలామంది తెలియపరుస్తున్నారు. ఆ యొక్క విషయాన్ని చాలామంది వాళ్ళకు అనుకూలంగా మార్చుకుని చెప్పేవాళ్ళు ఉన్నారు. కొంతమంది వాళ్ళకి నచ్చిన విధంగా ఆ వార్తని వాళ్ళకి నచ్చిన విధంగా చెప్పే వ్యక్తులు ఉన్నారు. చాలా విధాలుగా జరుగుతూ ఉందనుకోండి. అయితే దీని వెనకాల ఉన్నటువంటి నిజానిజాలు, వాస్తవాలు దేవుడికి మాత్రమే తెలుసు. అయితే ఇదేమన్నా సానుభూతి కోసం డొనాల్డ్ ట్రంప్ గారు చేయించుకున్నారా అనేటువంటి అపోహలు కూడా లేకపోలేదు. అయితే నేనంటాను, ఆయన సానుభూతి కొరకు ఇలాంటి చీప్ ట్రిక్ ప్లే చేసే అంత పిరికి లీడర్ అయితే కాదు. చాలా ఫెరోషియస్ అండ్ పవర్ఫుల్ లీడర్ అయినా, అందులో సందేహమే లేదు. అయితే మీకు విషయం తెలుసో తెలీదో, ఆ బుల్లెట్ అనవసరంగా మిస్ అయింది, ఈసారి మాత్రం మిస్ అవ్వకూడదని చెప్పి చాలా నెగిటివ్ పీపుల్ కూడా రియాక్ట్ అవుతూ ఉన్నారు. నెగిటివ్గా కూడా రియాక్ట్ అయ్యే వాళ్ళు ఉన్నారు. అటు అనకూడదులే, ఒక కమ్యూనిటీ ఉంది, ఒక మతం ఉంది, వాళ్ళైతే బాగా రియాక్ట్ అవుతున్నారు. Israel ద్వేషించేటువంటి వారు, Israelకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కూడా ఆ వ్యక్తి చచ్చిపోయి ఉంటే బాగుండు కోరుకుంటున్నారు. ఎందుకంటే మరి ఇప్పుడు ఆయన వచ్చాడు అనుకోండి, Israelకి ఇంకా పూర్తి ద్వారాలు తెరిచేస్తాడు. అద్భుతమైన రీతిలో వాళ్ళ పట్ల ఆయన ప్రేమ కనుపరుస్తాడు, వాళ్ళకి నచ్చిన అన్నీ కూడా ఆమోదించేస్తూ ఉంటాడు, ఫుల్ సపోర్ట్ వచ్చేస్తుంది. ఇంక యెరూషలేము యొక్క మూడో దేవాలయం కూడా ఇంకా ఆయన వచ్చారంటే మళ్ళీ ఇంకా తిరిగి అనేది ఉండదు, దగ్గరుండి కట్టించేసి వెళ్ళిపోతాడు ఆయన. ఎందుకంటే Israel క్యాపిటల్గా చేసింది కూడా అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారి ప్రెసిడెన్సీలోనే కనుక ఇంకా Israelకి చాలా హ్యాపీ. కానీ Israelకి నచ్చని వ్యక్తులు ఉన్న వాళ్ళకి మాత్రం ఆయన బ్రతుకుండడం అనేది నచ్చలేదు. కాబట్టి చచ్చిపోతే బాగుండని కోరుకున్న వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే మీరందరూ కూడా విజువల్స్ చూసే ఉంటారు. చాలా మైన్యూట్ డిస్టెన్స్ నుంచి ఆ బుల్లెట్ అనేటువంటిది క్రాస్ అయింది. కానీ వాస్తవానికి ఆయన కావాలని చేయించుకున్నది అయితే కాదండి. ఎందుకంటే ఆల్రెడీ ఒక 90%, 85-90% అమెరికన్స్ అందరూ కూడా డొనాల్డ్ ట్రంప్ గారికే సపోర్టివ్గా ఉన్నారు. నా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. నా ఫ్యామిలీ మెంబర్స్ రీసెంట్గా వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు కూడా ఒకటి చెప్పారు, ఈసారి ఎవరికి వేస్తారంటే అఫ్ కోర్స్ డొనాల్డ్ ట్రంప్ అని అన్నారు. ఇండియన్స్ కూడా ఆయనకి ఫేవర్గా ఉన్నారు. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అనేక మంది ఆ చోట ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన ఫేవర్గానే ఉన్నారు. అందులో israel కి సంబంధించినటువంటి దేశస్తులు కూడా నా ఫ్యామిలీ మెంబర్స్కి చాలా దగ్గరగా ఉన్నారు. వాళ్ళని అడిగినా సరే వాళ్ళు అదే చెప్తా ఉన్నారంట, ఖచ్చితంగా డొనాల్డ్ ట్రంప్ అనేటువంటి ఆలోచనలో ఉన్న వాళ్ళందరూ ఉన్నారు కనుక సానుభూతి అవసరం లేదు. ఆ ఓటు బ్యాంక్ అయితే ఫుల్గా ఉంది డొనాల్డ్ ట్రంప్ గారికి. అయితే అవతల ఉన్నటువంటి biden గారు ప్రభుత్వంలో ఉన్నారు కనుక అందులో బరాక్ obama గారి యొక్క కుయుక్తులు ఏమన్నా కొన్ని పండితే ఏమన్నా అటు ఇటుగా అవ్వచ్చు, కానీ వాస్తవానికి అమెరికన్ ప్రెసిడెన్సీగా మాత్రం ట్రంప్ గారు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి అందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. కాబట్టి ఈయనకి అంత సానుభూతితో కూడినటువంటి జిమ్మిక్కులు చేయవలసిన అవసరం లేదు. పైగా జిమ్మిక్కులు చేయవలసిన అవసరం లేదు, ఇది జిమ్మిక్కు అసలు ఇది కావాలని చేసిందని కావాలని చేసింది అసలు కాదని అనడానికి కూడా ఒక ప్రూఫ్ ఉంది. ఎందుకంటే ఆయన అక్కడ స్టేజ్ మీద ప్రసంగిస్తున్నప్పుడు హ్యాట్ పెట్టుకున్నాడండి. హ్యాట్ పెట్టుకున్నాడు. హ్యాట్ పెట్టుకున్నప్పుడు ఏం చేస్తున్నటువంటి షూటర్కి చాలా కష్టం అది. ఎందుకంటే నిజంగానే చౌకి తగలాలి, చౌకి తగిలి బుల్లెట్ వెళ్ళిపోవాలి అనేటువంటి ప్లాన్ అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాప్ తీసేయాలి, అప్పుడు ఈజీగా ఉంటుంది. పెర్ఫెక్ట్ ఫోకస్తో పెర్ఫెక్ట్ ఎయిమ్తో ఇయర్ని కొట్టగలం. కాబట్టి ఆయన ఖచ్చితంగా ఇది ప్లాన్తో చేసింది అయితే కాదు, క్యాప్ పెట్టుకోకుండా పోయి ఉంటాడు. ఎందుకంటే షూటర్కి కొంచెం అవకాశం ఇచ్చినట్టు అవుతాడు, ఇయరే అయ్యేట్టుగా, ఇయరే ఎఫెక్ట్ అయ్యేట్టుగా కొంచెం ఆయనకి ఇచ్చే అవకాశం. కానీ ఆయన క్యాప్ కూడా పెట్టుకున్నాడు కాబట్టి షూటర్కి అంత కరెక్ట్గా చెవును కొట్టాలన్నది కూడా చాలా కష్టం. ఖచ్చితంగా షూటర్ అనేటువంటి వాడు మాత్రం ఈయన చంపాలన్న ఉద్దేశంతోనే చేశాడు ప్రయత్నం, అందులో సందేహం అయితే లేదు. అయితే ఆయన మళ్ళీ వెంటనే పుంజుకోవడం, ఫైట్ ఫైట్ అని చెప్పి పిడుకులు బిగించి అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా బలపరచడం, ఇదంతా కూడా చూస్తూ ఉంటే మీకు అర్థమయ్యేలా ఆయన ఎంత పవర్ఫుల్ ప్రెసిడెంట్, ఎంత పవర్ఫుల్ వ్యక్తో, చాలా పవర్ఫుల్ వ్యక్తి ఆయన. అయితే ఆ చంపడానికి ప్రయత్నించినటువంటి వ్యక్తి చాలా చిన్న వయసు కలిగిన వాడు, 20 years ఎంతో అంటే మాథ్యూ క్రూక్స్ ఎవరు. ఇక్కడ అనుమానాలు ఎక్కడున్నాయంటే, వాళ్ళ తండ్రి గారు అనుమానిస్తున్న విషయం ఏంటంటే, ఈ మాథ్యూ క్రూక్స్ అనేటువంటి వ్యక్తి పెన్సిల్వేనియాలో ఓటేసినప్పుడు రిపబ్లిక్ పార్టీకే ఓటేసాడని సమాచారం ఉంది. అంటే ఈ డొనాల్డ్ ట్రంప్ గారు కూడా రిపబ్లికన్ పార్టీకి సంబంధించిన ఆయన, ఈ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. కానీ డెమోక్రటిక్ పార్టీకి సంబంధించిన వాళ్ళు biden గారు, బరాక్ obama గారు, వీళ్ళందరూ డెమోక్రటిక్ పార్టీకి సంబంధించినటువంటి మద్దతుదారులు. కానీ ఈ షూట్ చేయడానికి ప్రయత్నించిన వ్యక్తి రిపబ్లికన్ పార్టీకి సపోర్ట్ చేసిన వ్యక్తి, ఓటేసిన వ్యక్తి అంటే ఒకప్పుడు. పైగా చాలా మంచి స్టూడెంట్ అంటండి, చాలా మంచి బాగా చదువుకునేటువంటి జ్ఞానవంతుడు అబ్బాయి, మంచి స్కాలర్ అబ్బాయి. ఆయన మ్యాథ్స్లోనూ షూట్ చేయడానికి ప్రయత్నించిన వ్యక్తి మ్యాథమెటిక్స్లో ఎందులో ఆయనకి మంచి ప్రైజ్ మనీ కూడా వచ్చింది, $500 ప్రైజ్ మనీ కూడా వచ్చింది. అంత మెరిట్ అండ్ క్లెవర్ స్టూడెంట్ అబ్బాయి. అలాంటి అబ్బాయి రీసెంట్గా కొన్ని రోజుల నుంచి డొనాల్డ్ ట్రంప్ గారి మీద వ్యతిరేకత చూపించడం అనేటువంటిది ఇక్కడ కొంచెం గమనార్హంగా కనబడుతూ ఉంది, గమనార్హంగా కనబడుతుంది. ఒకవేళ ఎవరన్నా అవతల దీనికైనా డబ్బులు ఇచ్చి అలా వాడుకున్నారా, రెచ్చగొట్టారా అనేది ఖచ్చితంగా మనకి ముందు ముందు రోజుల్లో తెలిసే అవకాశం అయితే ఉంటుంది. మొత్తానికైతే మాత్రం షూట్ చేసేసారు, ఆ కుర్రోడిని వెంటనే చంపేయడం అనేది కూడా జరిగింది. కానీ చాలా టైం తీసుకున్నాడు, చాలా దగ్గర నుంచి షూట్ చేశాడు. ఆ ఇంటెలిజెన్స్ అందరూ ఏం చేస్తున్నారో తెలియట్లేదు, ఆ గార్డింగ్ అంతా ఏం చేస్తుందో తెలియలేదు. చాలా దగ్గర నుంచి చూసారు, టైం చాలా ఇచ్చేసారు, బోల్డ్ అని జరిగింది. ఏదో చాలా రకాలైన అనుమానాలు అయితే ఉన్నప్పటికీ కూడా దేవుడి యొక్క మహా ఉన్నతమైన కృపను బట్టి ఒక క్రైస్తవ నాయకుడైతే తప్పించబడ్డాడు. డొనాల్డ్ ట్రంప్ అనేటువంటి వ్యక్తి ఏ స్పీచ్లో వెళ్ళినా, ఏ ప్రసంగించినా సరే ఒకటే అంటాడు, jesus jesus అనేటువంటి నామస్మరణ నిరంతరం కూడా ఆయన పెదాల మీద ఉంటా ఉంటుంది. నేను కాదు, నేను కాదు లీడర్, నేను కాదు హెడ్, jesus క్రైస్ట్ ఆ పైన ఉన్నాడు, ఆ పైన ఉన్నాడు అని చెప్పి చాలాసార్లు చూపించిన అనుభవాలు కూడా లేకపోలేదు. పూర్తిగా క్రైస్తవుడైన 100కి 100% కూడా క్రైస్తవ్యానికి ప్రోత్సహించే, సహకరించే సపోర్టివ్ క్యాండిడేట్ అయిన అలాంటి వ్యక్తిని దేవుడు తప్పించాడని అంటాను. ఎందుకంటేనండి, జస్ట్ ఆయన అక్కడ ఫైర్ చేసిన వెంటనే ఆయన ఫైర్ నొక్కే సమయానికి తిప్పాడు. ఆయన హెడ్ ఇలా టిల్ట్ చేశాడు. ఒకవేళ హెడ్ కానీ టిల్ట్ చేయకపోయి ఉండుంటే ఇలా మాట్లాడుతున్నాను నేను, ఆయన ఉన్నపాటికి ఇలా తిప్పాడు, కానీ ఏం పెట్టింది ఇక్కడ, అవతల నుంచి వచ్చిన ఆయన ఏం పెట్టింది ఇక్కడ, ఇలా మాట్లాడుతున్నాను కనుక. ఎప్పుడైతే ఇలా ప్రసంగించానో అది చూడండి ఎక్కడికి వెళ్ళిపోయిందో, చెవు ఇలా కట్ అయిపోయి వెళ్ళిపోయింది, ఇలాగ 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 దెబ్బ తీసుకుంటూ వెళ్ళిపోయింది. వాస్తవానికి ఇలాగే కానీ ప్రసంగిస్తూ ఉండుంటే ఆ ఏమి ఇక్కడ తగ్గుతుంది, ఇక్కడ బ్రెయిన్లోంచి వెళ్ళిపోతుంది. ఆ క్యాలిక్యులేషన్స్ కూడా వచ్చేసినాయి. కానీ దేవుడి యొక్క మహాకృప అండి, దేవుడు తప్పించడండి. ఎందుకంటే ఆయన ద్వారాగా ఇంకా israelకి, క్రైస్తవ్యానికి, అమెరికా ప్రజలకి ఏదైనా క్షేమాన్ని, ఏదైనా విడుదలని, ఏదన్నా మేలుని జరిగించాలన్నది దేవుడి యొక్క ఉద్దేశం అయి ఉంటుందని నేనైతే నమ్ముతున్నాను. ఎందుకంటే ఎంత దేవుడు తప్పించకపోతే ఏంటండి అది, అది ఎలా తప్పించుకోగలమండి? అది అసలు జరిగేటువంటి పరిస్థితి అది జరగదు అది అసలు. అలా దేవుడు తిప్పాడంటే డొనాల్డ్ ట్రంప్ గారి యొక్క తలని అలా తిప్పాడంతే, అలా తిప్పాడంతే, అలా తిప్పితే అలాగా వెళ్ళిపోయింది. నీకు విరోధముగా రూపించబడినటువంటి ఏ ఆయుధము కూడా వర్ధిల్లదన్నాడు దేవుడు. ఒకవేళ నిజంగానే అక్కడికి వెళ్ళిపోయి ఉంటే అసలు ఏమైపోయినా వీళ్ళు వన్ సైడ్ వచ్చేస్తారు, అందులో ఎవరో కూడా సరైన లేకపోతే పరిస్థితి మరొక రకంగా ఉందును, మరొక రకంగా ఉందును. కానీ దేవుడు ఆ విధంగా నిలవబెట్టాడు. కానీ అక్కడ మీరు విజువల్స్ అవి చూసిన అమెరికన్ ఫ్లాగ్ అంతా కూడా అటు ఇటు లింక్స్తో పెట్టారు, గాల్లో దాన్ని వేలాడదీశారు అమెరికా ఫ్లాగ్ అంతా కూడా. అయితే డొనాల్డ్ ట్రంప్ గారు ఎప్పుడైతే ప్రసంగించడానికి స్టేజ్ ఎక్కారో గాలి ఎక్కి వీచిన కారణాన్ని బట్టి ఒక కేరేబులాగా అయిపోయిందండి అమెరికన్ ఫ్లాగ్. ఫోటో కూడా యాడ్ చేస్తుంది. ఒక దేవదూత స్వరూపం వంటి ఒక స్వరూపం వచ్చేసింది అమెరికన్ ఫ్లాగ్కి. అంటే అక్కడ ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధి ఉంది, దేవుడు తప్పించాడు, ఖచ్చితంగా తప్పించాడని అంటున్నాను. ఎందుకంటేనండి ఈయన రిపబ్లికన్ పార్టీకి సంబంధించినాడు. obama గారు, biden గారు డెమోక్రటిక్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ విధానాలు వేరేగా ఉంటాయి, వాళ్ళ ఉద్దేశాలు వేరేగా ఉంటాయి, వాళ్ళ పద్ధతులు వేరేగా ఉంటాయి. అందులో biden వచ్చినా బరాక్ obama వచ్చినా గే కల్చర్ ఎలా పెరిగిపోయిందో యుఎస్లో మీకు తెలియదు ఏం కాదు, చాలా పెరిగిపోయింది. గే కల్చర్ అంతా ఎక్కువైపోయింది, పాపం పెరిగిపోయింది. కానీ ఇక్కడ ట్రంప్ గారు వస్తే గే కల్చర్కి అడ్డుకట్ట కడతాడు ఆయన. ఆయన ఉన్న ఉద్దేశం ఏంటంటే, ఒకప్పుడు ఉన్నటువంటి అమెరికా క్రైస్తవ దేశం ఈరోజు పాపంలో మునిగిపోయింది. ఒకప్పుడు క్రైస్తవ్యానికి సంబంధించిన దేశంగా పిలువబడే దేశం ఈరోజు భయంకరమైన పాపదేశంగా మారిపోయింది. ఈ ప్రజలందరినీ కూడా మార్పులోకి నడిపించాలి, అమెరికాని మళ్ళీ తిరిగి కాపాడాలి అనే ఉద్దేశంతోనే ఆయన వస్తున్నాడు. ఆ వయసులో కూడా చాలా ప్రయాసపడుతున్నాడు ఆయన, చాలా కష్టపడుతున్నాడు. వాస్తవానికి ఆయనకి ప్రెసిడెన్సీకి వచ్చేటువంటి జీతాన్ని కూడా ఆయన చేసినప్పుడు తీసుకోలేదంట. చాలా కార్యక్రమాలు చేసాడు, అవకాశం లేదు, అంత అవసరం లేదు కాబట్టి చెప్తున్నాను. అమెరికాని కాపాడాలి, అమెరికా ప్రజలను కాపాడాలి, సాతాను యొక్క సంకెళ్ళ నుంచి విడిపించాలి, అమెరికాలో పెరిగిపోతున్నటువంటి పాపాన్ని నిర్మూలించాలి, చట్టాలు తీసుకురావాలి అనే ప్రాముఖ్యమైన ప్రధానమైన ఉద్దేశం ట్రంప్ గారు కలిగి ఉన్నారు. అలాగే israel మీద ట్రంప్ గారికి ప్రత్యేకమైన దృష్టి కలిగి ఉంది. చాలా ప్రత్యేకమైన ఆలోచన కలిగి ఉన్నాడు ట్రంప్. ఎందుకంటే ఆయన christian, bible అంతా ఎరిగిన వ్యక్తి, bible ప్రవచనాలు ఎప్పుడు జరుగుతాయా అని చెప్పి ఎదురు చూస్తున్న వ్యక్తి. పైగా ఈ ట్రంప్ ఒక సమయంలో అంటాడు బరాక్ ఒబామాని యాంటీ క్రైస్ట్ అని డైరెక్ట్గా అనకుండా కొంచెం సూటిపూటిగా సైడ్ డైలాగ్ వదులుతాడు ఆయన. సైడ్ డైలాగ్ వదులుతాడు. నువ్వు ఎవరి మూలంగా నడిపించబడుతున్నావో, which spirit నీలో ఉందో, ఏ స్పిరిట్తో నువ్వు లీడ్ అవుతా ఉన్నావో అన్నట్టుగా ఒక చిన్న డైలాగ్ కూడా వదిలాడు ఆయన. కాబట్టి israel కి 100% కూడా ఫేవర్ చేసేటువంటి నాయకుడు డొనాల్డ్ ట్రంప్ గారండి. అలాగే భారతదేశాన్ని కూడా, భారతీయ క్రైస్తవుల పట్ల కూడా చాలా ప్రత్యేకమైన ఆలోచన కలిగి ఉన్నాడు ఆయన. ఆయన వచ్చాడంటే ఇప్పుడు biden చూసి చూడనట్టుగా వదిలేస్తే వదిలేసి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ట్రంప్ రియాక్ట్ అవుతాడండి. నరేంద్ర మోడీతో ఖచ్చితంగా మాట్లాడతాడు. ఒకవేళ మణిపూర్లో జరిగిన సంఘటన ట్రంప్ గారు ఉన్నప్పుడు కానీ జరిగి ఉండుంటే ఖచ్చితంగా దీనికి రియాక్ట్ అవుతాడు ట్రంప్.
అసలు వదలడు. వార్నింగ్ అని కాదు, ఎందుకు ఒకసారి వెళ్ళి చూడండి అనడం ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి క్రైస్తవ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రేమ, ఆలోచన కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఈ ట్రంప్. కాబట్టి అపవాది ఏదో రకంగా ఈయన ఆపేయాలని, ఈయన రాకుండా చేయాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు అనేది నా ఒక ఉద్దేశం. ఎందుకంటే ఈయన వస్తే యెరూషలేముకి క్షేమం జరుగుతుంది, israel ప్రజలకి క్షేమం జరుగుతుంది, అలాగే ఈ ఏమంటే ఉగ్రవాదులకి నిర్మూలన అంతా కూడా జరుగుతుంది. ఇప్పుడు ఐసిస్ ఉంది కదా, ఐసిస్, హామాసు ఇవన్నీ కనబడతాయి ఏంటండి ఆయన వస్తేనే? ఐసిస్సులు హామాసులు ఏం కనబడవండి, తుక్కు రేగ్గొడేస్తాడు, మామూలుగా ఉండదు, లేపి పాడేస్తాడు, ఫుల్ సపోర్టు. ఇంకా ఆయుధాలు అయితే మాత్రం ఇంకా నెతన్యాహు గారు వద్దన్నా సరే వచ్చి పడిపోతాయి, అంత సపోర్ట్ ఉంటుంది. కానీ ఇక్కడ అపవాది israel మీద చాలా దేశాలు వ్యతిరేకత కలిగి ఉన్నాయి, ఈ సమయంలోనే israel మీద దాడి చేసేటువంటి పరిస్థితులు అవకాశం ఉంది, ఇలాంటి వాడు వస్తే మళ్ళీ ఈ అగ్రరాజ్యం అంతా కూడా సపోర్ట్ వెళ్ళిపోద్దని చంపేయాలని ప్రయత్నాలు చేస్తున్నాడు. క్రైస్తవ్యానికి ఇంకా గడ్డు రోజులు, క్రైస్తవ్యాన్ని కూడా పాపంలో పూర్తిగా ములిగే చేసేసాను, లోతు దినాల్లో సంభవించినట్టుగానే ఇక్కడ ప్రజలందరినీ కూడా గే కల్చర్కి అలవాటు చేసేసాను. ఇప్పుడు కొత్త చట్టాలు వస్తున్నాయి, కొత్తగా గే అవ్వాలన్నా గే మ్యారేజ్ చేసుకోవాలన్నా సరే స్వాతంత్రం లేకపోతే అమెరికన్ అవకాశం ఉండదు మనకి. ఒక అమెరికన్ పౌరుడిగా నేను ఉండే అవకాశం ఉండకపోవచ్చు, ఈ చట్టాలు వస్తాయి అని చెప్పి సాతాను యొక్క సామ్రాజ్యం కూడా ఆయన మీద భయంకరమైనటువంటి కుయుక్తులు పన్నేటువంటి పరిస్థితులు కనబడ్డాయి. కానీ దేవుడు అమెరికా పట్ల చాలా ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడండి. అమెరికాని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఒకప్పుడు క్రైస్తవ దేశం ఈరోజు క్రైస్తవ్యానికి వ్యతిరేకమైన దేశంగా మారిపోయింది. ఎన్ని దేవుని కానటువంటి దేవాలయాలు వచ్చి పడిపోయినాయండి. అమెరికాలో చర్చెస్ ఉండేవి, అన్నీ ఉండి ఇప్పుడు ఎంతో ఎంతో భయంకరమైన విగ్రహాలంతా కూడా అమెరికాకు వచ్చేసినాయి. చాలా which craft జరుగుతూ ఉంది, బ్లాక్ మ్యాజిక్ జరుగుతూ ఉంది, క్షుద్ర పూజలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి అమెరికాలో. ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్, ఎంతమంది చిన్నపిల్లల రక్తాన్ని తాగుతున్నారు అక్కడ ఉన్నటువంటి నాయకులు. రోజుకి ఎన్ని లక్షల మంది చిన్నపిల్లలు కిడ్నాప్ అవుతున్నారు, ఎంతమంది చిన్నపిల్లల్ని బలిచ్చేస్తున్నారు. వాళ్ళ అందాన్ని కాపాడుకోవడానికి, వాళ్ళ సౌందర్యాన్ని కాపాడుకోవడానికి, నిత్య యవ్వనులుగా ఉండడానికి ఆ చిన్నపిల్లల రక్తాన్ని తాగేటువంటి వ్యక్తులు అమెరికాలో లేరా? ఇవన్నీ నేను మాట్లాడకూడదు. అలాంటి ఘోరాతి ఘోరమైన పరిస్థితుల్లో ఉంది అమెరికా. కానీ ఈ ట్రంప్ ఉన్నప్పుడు మాత్రం వాటన్నిటినీ కూడా అడ్డుకట్ట కట్టాడు. ఇప్పుడు వస్తే మాత్రం మళ్ళీ గట్టిగా ఎక్కడ అడ్డుకట్ట కడతాడో, ఎక్కడ ఇబ్బంది పెడతాడని చెప్పి అపవాది వేసినటువంటి పన్నాగాల నుంచి దేవుడు తప్పించాడు. ట్రంప్ గారు వస్తే బాగుంటుంది ఇస్రాయేల్కి, దేవుని యొక్క సేవకుడిగా, దేవుని చేతిలో ఒక పాత్రగా ఆయన వాడబడుతున్నాడు అనేటువంటి నమ్మకం, విశ్వాసం నేను కలిగి ఉన్నాను. ఒకవేళ నాకున్నటువంటి నమ్మకమే, నాకున్న అభిప్రాయమే మీరు కూడా కలిగి ఉంటే ఖచ్చితంగా ఆయన కొరకు ప్రార్థించాలి. అలాగని చెప్పి ఆయన రావాలని మనం ప్రార్థించడానికి వీల్లేదు, కానీ దేవుని యొక్క చిత్తం నెరవేరాలి. దేవుడు ఆ చోటను ఎవరినైతే నియమించుకోవడానికి ఇష్టపడ్డాడో వాళ్ళే రావాలి, వాళ్ళే వస్తారనుకోండి. అయితే ప్రార్థన చేయవలసిన బాధ్యత మనకుంది. ఆ భారం మనకి దేవుడు పెట్టాడు. అధికారుల కొరకు ప్రార్థన చేయమన్నాడు. క్షేమం కలిగేటటువంటి పరిస్థితులు వస్తాయంటే ఖచ్చితంగా చేయాలి కనుక ప్రార్థించండి, ప్రార్థించండి. ట్రంప్ గారి యొక్క జీవితం కొరకు, ఆయన యొక్క ఫ్యామిలీ కొరకు, రిపబ్లికన్ పార్టీ కొరకు ఎవరు వచ్చినా సరే బాగుండాలి, మార్పు రావాలి. అమెరికా నూతనమైన అమెరికాగా మారాలి. పూర్వ వైభవాన్ని, పూర్వ క్రైస్తవ్య ఉజ్జీవాన్ని మళ్ళీ రగిలెత్తించేటువంటి అమెరికాగా ఉండాలి. ఒకప్పుడు ప్రపంచ దేశాలకి అమెరికా ఎలాగైతే స్ఫూర్తిదాయకంగా ఉందో, క్రైస్తవ్యాన్ని పంచినటువంటి, సువార్తను ప్రకటించినటువంటి, మేలు చేసిన దేశంగా ఉందో అటు రీతిలో ఉండాలి అనేటువంటి ఆలోచన నేను కలిగి ఉన్నాం కనుక దయచేసి మనందరం కూడా ప్రార్థించాల్సిన అవసరం ఉందని మరోసారి నేను అది కోరుకుంటా ఉన్నాను. కేవలం దేవుడు తప్పించడండి. దేవుడు తప్పించకపోయి ఉంటే ఈ రోజున ట్రంప్ గారు అనేటువంటి వారు ఉండకపోదును. కానీ ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ట్రంప్ గారు ఒకవేళ అమెరికా ప్రెసిడెన్సీలో పోటీ చేసి అమెరికన్ ప్రెసిడెంట్గా నెగ్గిన, ఆయన ప్రెసిడెంట్ అయినా కొంతకాలమే ఉంటాడండి, కొంతకాలమే ఉంటాడు. ఆయన మళ్ళీ చంపేస్తారు, ఆయన నిలబడదు, ఆయన మాత్రం ఉండడు. ఆయన కొంతకాలమే, కొంతకాలం తర్వాత ఆయన ప్రక్కకి వెళ్ళిపోతాడు. చనిపోవడం అన్నా జరుగుతుంది, లేకపోతే ఇంకా డిజేబుల్ అయినా అయిపోతాడు. అప్పుడు రావాల్సినటువంటి వాడు వస్తాడు. ప్రకటన గ్రంథాన్ని ఆధారం చేసుకుని మాట్లాడుతున్నాడు. ప్రెసిడెంట్ ట్రంప్ అయి ఉన్నా ఒకవేళ వచ్చినా ఆయన చంపేస్తాం, లేదంటే ఆయన తప్పిపోవడం, ఆయన ఏదో ఒకటి జరుగుతుంది. కొత్త వ్యక్తి వస్తాడు, ఆ వ్యక్తి అంతా కూడా నడిపిస్తాడు ప్రపంచాన్ని. ప్రపంచం అంతా కూడా ఆయన గుప్పుల్లోకి వెళ్ళిపోద్ది. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా ఆయన ముందు తల వంచుతారు, మోకాళ్ళు ఊనుతారు. అలాంటి నాయకుడు రాబోతా ఉన్నాడు. వాడే యాంటీ క్రైస్ట్, అందులో సందేహం లేదు. ప్రతి విషయాన్ని కూడా దేవుని యొక్క ప్రేరేపణ మేరకు ప్రార్థనలో గడిపి నాకు దేవుడిచ్చిన జ్ఞానముని ఉపయోగిస్తూ అనేక విషయాల్లో మీ అందరినీ కూడా బలపరచాలన్నది నా యొక్క ఉద్దేశం. నా కొరకు ప్రార్థించండి. ప్రపంచ పరిస్థితులన్నింటినీ కూడా చూస్తున్నాం కనుక ప్రపంచ క్షేమం కొరకు కూడా ప్రార్థించండి. God bless you. God bless you all. Amen.